Serious ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వము తీసుకొని ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతున్నది.
అవును,
ఇప్పుడు ప్రతి ఊర్లో ఆ గవర్నమెంట్ పథకాలు ఏదైతే అందరికి అందుతున్నాయని మీరు అనుకుంటున్నారా?
లేదు.
ఆ,
నాకు అరవై నాలుగు సంవత్సరాల వయసు, ఇప్పటి వరకు పెన్షన్ రాపియలే.
ఆ, ఆ.
నాకు ఆధార్ కార్డే లేదు,
మీరు అప్లికేషన్ అన్న పెట్టుకున్నారా ఫస్ట్?
ఆధార్ కార్డే లేదు.
మరి అది నీ తప్పు కదా.
ఒకటి బాగినండి, ట్రైన్లో కొట్టేసి ఆధార్ కార్డు డబ్బులు నాలుగు వేల ఐదు వందలు మీ అమ్మ బ్యాగ్లో పెట్టిన కొట్టేసి.
ఆ, ఆ, ఆ. ఆ. సరే, రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఇప్పుడు మనకు బీసీలకు అందరికి ఎమ్మెల్యే మంత్రివర్గం లేదంటున్నారు, మరి దానికి మీరు ఏమంటారు ఇప్పుడు?
ఇయ్యాలి, ఇవ్వాల.
ఆ ప్లేస్మెంట్ లేదంటున్నారు. ఆ బీసీలు ఎనభై ఐదు శాతం ఉన్నా అంటున్నారు, మరి
ఫోర్ పర్సెంట్ అన్న వాళ్ళకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మినిస్టర్ సీట్లు ఇవ్వాల, ఫోర్ పర్సెంట్.
ఇవ్వాలి. ఆ, ఆ. ఇప్పుడు మీకు తెలంగాణ గవర్నమెంట్ నుండి మీకు ఏమన్నా సహకారం కావాలని నువ్వు ఏమన్నా అనుకుంటున్నావా?
అరే
రోజుకు ఒక నైంటీ
కరెంటు ఫ్రీ, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఫ్రీ, తర్వాత ఆడోళ్ళకు బస్సు ఫ్రీ, నాలాంటి ముసలోళ్ళకు నాలుగు వందలు నాలుగు వేల పెన్షన్
ఆ. పింఛన్.
మందు ఫ్రీ, నీకైతే మందు ఫ్రీ.
ఫ్రీ. నీ అమ్మ నా కొడక, అరే సోమవారం శుక్రవారం ఏదో ఒక రోజు వస్తా, ఈ సప్పుడికే చచ్చిపోతావు నా కొడక.
నువ్వు కాంగ్రెస్ పార్టీ కదా.
అయితే ఇప్పుడు.